Hello, welcome to Nikshala dot com. ఈ Nikshala dot com me one stop destination for your study in Germany. ఎందుకు అలా అంటున్నాను అంటే మీరు మీ ముందు కనిపిస్తున్న Nikshala website update అయ్యి మరిన్ని ఫీచర్స్ ఇంకా కొత్త ప్రొడక్ట్స్తో వచ్చింది. ఒక్కసారి Nikshala website అయితే ఖచ్చితంగా మొత్తం చూడండి. మీకు ప్రతి స్టేజ్లోనే కావాల్సిన ప్రొడక్ట్ అయితే మీ ఇందులో ఖచ్చితంగా ఉంటుంది. దీనికి తోడు రీసెంట్గా Nikshala Facebook Telugu community కూడా స్టార్ట్ చేసింది, Telugu students in Germany by Nikshala. దీన్ని అయితే మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరైనా సరే జర్మనీ వెళ్ళి చదువుకోవాలనుకుంటే వా ఫర్ టైమ్లీ అప్డేట్స్ వాళ్ళకైతే గ్రూప్ లింక్ షేర్ చేయండి. నేనైతే లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అసలు ఇప్పుడు ఈరోజు మనం చూడబోయేది ఏంటంటే అసలు మనకి వీసా డాక్యుమెంట్స్ అసలు మనకి ఏం కావాలి అనేది మనం చూద్దాము. సో బేసిక్గా ఫస్ట్ వచ్చేసి మనకి అడ్మిషన్ రావడం ఒక ప్రాసెస్ అయితే, ఆ అడ్మిషన్ యాక్సెప్టెన్స్ అది ఒక స్టెప్ అయితే, మనకి వీసా అప్రూవల్ రావడం కూడా అది పెద్ద ఇంకో స్టెప్. ఇవి రెండిట్లో ఏ ఒక్కటి రాకపోయినా ఇంకో స్టెప్ వేస్ట్. బేసిక్గా చెప్పాలంటే అడ్మిషన్ రాకపోతే మీరు వీసాకి వెళ్ళలేరు, కానీ అడ్మిషన్ వచ్చాక కూడా వీసా ప్రాసెస్ వీసా అప్రూవల్ అవ్వకపోతే మీకైతే చాలా కష్టం అవుతుంది. సో చాలా మేము ఇలా చాలా కేసెస్ చూసాం కాబట్టి మీకైతే మటుకు మేమైతే స్టూడెంట్ వీసా అప్లికేషన్ అనే ప్రోడక్ట్ అయితే మీకోసం తీసుకొచ్చాము. అందులో అసలు ఏంటి అలాగా ఏదైనా చూసే ముందు మనకు అసలు వీసా అప్లికేషన్ ప్రాసెస్కి మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనేది మనం ఈరోజు చూద్దాం. ఎందుకంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, for an application required for the following documents చూసారు కదా. ఇది ఇది అఫీషియల్ వెబ్సైట్ నుంచి తీసుకున్నది. ఇది చూడండి, valid passport within the last ten years and with at least two empty pages. అంటే మీరు పాస్పోర్ట్ ఒక ten years validation expiry date ఉండేది, లేదా within the last ten years అంటే టెన్ ఇయర్స్లో తీసుకునేది ఇది. తర్వాత అప్లికేషన్ ఫామ్ how ఇది వచ్చేసి application form, visa application form. దీన్ని ఫిల్ చేయాలి. దీనికంటూ మనం ఇంకో వీడియో చేద్దాము. దీన్ని మనం వీడెక్స్ ఫామ్ అని కూడా అంటాము. తర్వాత డిక్లరేషన్ ఫామ్ ఒక ఫిల్ చేయాలి. ఆ తర్వాత three three current identical biometrical passport photos. Passport అంటే పాస్పోర్ట్ సైజ్ కాదు, బయోమెట్రికల్ ఫొటోస్కి ఒక సపరేట్ డయామెట్స్ ఇవి ఉంటుంది, మీరైతే చూసుకోవాలి. తర్వాత copy of your biometric photos అంటే పాస్పోర్ట్ కంటే తీస్తారు. సో తర్వాత వచ్చేసి copy of your passports data page, A four size two copies కావాలి. తర్వాత ఏపీఎస్ సర్టిఫికేట్ అంటే మీ దగ్గర నాన్ జర్మన్ డిగ్రీ అంటే మనకైతే ఏపీఎస్ సర్టిఫికేట్ కంపల్సరీ.
ఇది ఇండియన్స్ కూడా వర్తిస్తుంది. సో మీరు పిహెచ్డి చేయాలనుకున్నా, అసలు స్కాలర్షిప్ అన్నా, non studies build non Indian school graduation అన్న మీకైతే మాత్రం ఏపీఎస్ సర్టిఫికేట్ కావాలి. తర్వాత లెటర్ ఆఫ్ అడ్మిషన్. ఇప్పుడు సో అండ్ సో యూనివర్సిటీ నుంచి లెటర్ లెటర్ వస్తుంది కదా సో అండ్ సో స్టూడెంట్కి ఈ యూనివర్సిటీ ఈ కోర్స్ అని అది. తర్వాత proof proof of financial means అంటే Blocked Account కావాలి. ఎంత ఉండాలి? Eleven thousand two naught eight euros per month వచ్చేసి మీరు only nine thirty four nine hundred thirty four euros per month తీసుకోగలరు. ఓకే, తర్వాత స్కాలర్షిప్ కానీ స్టైఫండ్ కానీ ఏమైనా చూపిస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే, మీరు ఒకవేళ బ్యాచిలర్ స్టడీ మాస్టర్ స్టడీస్కి వెళ్తుంటే మీరు యూనివర్సిటీ డిగ్రీ కావాలి, mark sheets of twelfth and tenth, even for degrees degrees కూడా పట్టుకెళ్తే చాలా బెటర్ ఉంటుంది. ఇదిగోండి చూడండి, మీరు ఇక్కడ చూసారు కదా, బ్యాచిలర్స్ డిగ్రీ బ్యాచిలర్స్ డిగ్రీ అయితే other university other university degrees if applicable, diploma certificate. P H D దానికి చేయడానికి వెళ్తే masters degree, other university degrees if applicable. ఇది తర్వాత వచ్చేసి current proof of language proficiency in German or English. అంటే యూనివర్సిటీ అడిగే దాన్ని బట్టి మీరు అది అంటే యూనివర్సిటీ ఇంగ్లీష్ అడుగుతుందా, జర్మన్ అడుగుతుందా నేర్చుకున్న దాన్ని బట్టి మీరైతే ఇక్కడ ప్రొవైడ్ చేయాలి. ఆ తర్వాత if your university charges అంటే మీరు యూనివర్సిటీకి మీరు ఎక్కడి నుంచి బై స్టార్ట్ అవ్వకముందే మీరు మీ సీట్ రిజిస్టర్ చేసుకోవడానికి ఈ యూనివర్సిటీకి అయితే మీరైతే కొంచెం అమౌంట్ కడతారు కదా, ఆ అమౌంట్ రిసిప్ట్స్ అవి ఆ ప్రూఫ్ ఆఫ్ పేమెంట్ అది మాత్రం చూపి అవి కూడా చూపించాలి. అది పబ్లిక్ యూనివర్సిటీ అయితే అక్కర్లేదు, బట్ ప్రైవేట్ యూనివర్సిటీకి అయితే మీరైతే ఖచ్చితంగా చూపించాలి. ఇది వచ్చి తర్వాత వచ్చేసి CV. అంటే ఈ CV అంటే నార్మల్ CV కాదు, యూరోపా CV మెయింటైన్ చేయాలి. ఆ తర్వాత motivation letter signed, motivation letter sign చేయాలి. ఆ తర్వాత travel and health insurance covering for the first ninety days starting and including it and date of Germany. అంటే మీరు ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత ఫస్ట్ డే ఏంటంటే Germany land travel and health insurance మీరు ఇక్కడ నుంచి బయలుదేరాక ఎప్పుడైతే జర్మనీలోని ఫస్ట్ ల్యాండ్ అవుతారో అప్పటి నుంచి ఒక త్రీ మంత్స్ దాకా మీకైతే ట్రావెల్ అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉండేలా చేయించుకోవాలి. ఇది ఇవి ఇది అసలు ఇవి కావాల్సిన మనకు డాక్యుమెంట్స్. చాలా మందికి డౌట్ ఉంటుంది, అసలు మనం visa form visa application form ఎలా ఫిల్ చేస్తాము, తర్వాత ఏపీఎస్ సర్టిఫికేట్కి ఎలా ఫిల్ చేస్తాము, అసలు మనకి ఏంటి తెలియట్లేదు అనుకుంటే వాళ్ళైతే స్క్రీన్ మీద కనిపించే క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. స్కాన్ చేయగానే మీరైతే స్టూడెంట్ వీసా అప్లికేషన్ అని చెప్పి అక్కడ Nikshala ప్రొడక్ట్ వెళ్తారు. సో లేదు అంటే W W dot Nikshala dot com అంటే మీరైతే Nikshala వెబ్సైట్ని చూడగలరు. Nikshala వెబ్సైట్ చూ Nikshala వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీకైతే హోమ్ పేజీ వస్తుంది. తర్వాత కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మీకైతే చెప్పాను కదా వేరియస్ ప్రొడక్ట్స్ అన్నీ మీకు ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్లో హెల్ప్ అయ్యే మా హెల్ప్ అయ్యే ప్రోడక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఇందులోనే. తర్వాత ఇలా కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మీకైతే కనిపిస్తుంది student visa application, sorry student visa application checkout అని ఉంది కదా. సో చెక్అవుట్ మీద క్లిక్ చేయగానే మనకైతే మటుకు మనం ఈ పేజ్కి వెళ్తాము. మీరు మీకు ఒకవేళ జర్మన్ Visa Cover letter కావాలి అనుకుంటే మే మీరు దీన్ని బై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. లేదు మాకు ఎక్స్క్లూజివ్ వీడియోస్ కావాలి అంటే లైక్ ఏపీ సర్టిఫికేట్ ఎలా ఫిల్ చేయాలి, వీసా అప్లికేషన్ ఫామ్ ఎలాగా, తర్వాత వీసా స్లాట్ ఎలా బుక్ చేసుకోవాలనేది అయితే మాత్రం మీకైతే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ చూడండి, submit your application, apply German embassy, okay, visa appointment, scheduler visa appointment online అంటే స్టెప్స్ చూపిస్తున్నారు. తర్వాత వచ్చేసి ఇప్పుడు మా వీడియోస్లో ఏముంటుంది అనేది నేనైతే మీకు చూపిస్తాను. మీరు చూ మీరు చూడొచ్చు ఇక్కడ మొత్తం how to file visa application, how to fill visa appointment ఇలాగా. సో ఇది దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ మా దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ మాత్రమే. దీన్ని మీరు పర్చేస్ చేసుకోండి. మీకైతే ఏపీఎస్ సర్టిఫికేట్ ఎలాగా మొత్తం ఇవన్నీ అయితే ఇందులో వచ్చేస్తాయి. సో నాకు తెలిసి మీకు అసలు వీసా డాక్యుమెంట్స్కి ఏం కావాలన్న డౌట్స్ క్లియర్ అయ్యి ఉంటాయి. మీరైతే ప్రోడక్ట్ని బై చేసుకోవాలని కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్స్ కోడ్ని స్కాన్ చేయండి. తర్వాత వచ్చేసి ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇదైతే మాత్రం దీన్ని మర్చిపోవద్దు, Telugu students in Germany by Nikshala. దీని లింక్ ఇచ్చి డిస్క్రిప్షన్ ప్రొవైడ్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. At the same time me website కూడా స్టూడెంట్ వీసా ఇన్ఫర్మేషన్ కూడా వెబ్సైట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే N D at the rate Nikshala dot కామ్కి mail చేస్తే మా టీం వచ్చి ఒక టూ టు త్రీ వర్కింగ్ డేస్లో మీకు అయితే రెస్పాన్స్ ఇస్తారు. So that's all for today's video. Thank you.